ప్రజల ముంగిటకి వైద్యాన్ని తీసుకువెళ్లాలని కేసీఆర్ గారు బస్తీ దవాఖానాలు పెట్టారు. సహభాష్ అనుకున్నారు ప్రజలంతా కూడా. ప్రతిపక్షంలో ఉన్న మేం కూడా ఇలాంటి చర్యని చాలా సమర్థించాం. ఎప్పుడు కూడా ఒక ఉస్మానియాకో, ఒక గాంధీకో, లేకపోతే ఏరియా హాస్పిటల్స్కో వెళ్ళటం చాలా కష్టంగా ఉన్న తరుణంలో మనకి స్లమ్స్ దాదాపు కూడా హైదరాబాద్ నగరంలో పదహారు వందల పైగా నోటిఫైడ్ స్లమ్స్ ఉన్నాయి. ఆ స్లమ్స్ అన్నిటిలోనూ, ఆ బస్తీలన్నింటిలో కూడా బస్తీ దవాఖాన ఏర్పాటు చేయడం శుభ పరిమాణం. కానీ మా సనత్ నగర్ కింగ్ కోటిలో బస్తీ దవాఖానాలో అక్కడ ఎవరో కన్స్ట్రక్షన్ థింగ్స్ అన్ని కూడా పెట్టి, ఒకప్పుడు నేను ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాను కనుక ప్రజల బాధ చూస్తే చాలా కష్టం అనిపిస్తుంది. అక్కడ స్టోరేజ్ చేసి డాక్టర్ని లోపలికి పోనివ్వటం లేదు, నర్సు లోపలికి పోవాలన్నా కూడా పక్క నుంచి వెళ్తూ ఉండాలి. ఇక రోగులైతే వచ్చి కూర్చోడానికి కూడా వీలు లేదు. మరి అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ లేడు. అంతేకాకుండా నిజ నిర్ధారణ పరీక్షలన్నీ చేయటం కోసం కూడా ఎవరు అక్కడ సరైన టెక్నికల్ పీపుల్ లేరు. ఎక్కడో మనకు కావాల్సిన కింగ్ కోటి దవాఖానాకో లేకపోతే ఇంకో చోటికి తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్కో పంపిస్తుంటే రెండు మూడు రోజుల వరకు నివేదిక రావటం లేదు. మరి ఈ లోపల రోగుల పరిస్థితి ఏంటి? బస్తీ దవాఖానాల మీద ప్రభుత్వం ఒక నజర్ పెట్టాలి.